ఇవాళ మోహన్ బాబు బర్త్డే కదండి.
అవునండి.
యాక్చువల్గా అలాగే ఆయన చాలా ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న కన్నప్ప మూవీ కూడా రిలీజ్ కాబోతుంది.
అవును.
ఏంటి హిట్ అవుతుంది అనుకుంటారా ఏంటి?
అవును. And first of all very happy wish many many more happy returns of the day Mohan Babu sir. Me fans నుంచి చెప్తున్నాను. స్పెషల్లీ చెప్పాలంటే ఆఫ్టర్ లాంగ్ టైం మోహన్ బాబు గారి ఎంట్రీ, రీ ఎంట్రీ, తన వాక్ కానీ తన స్టైల్ కానీ ఇప్పటి వరకు చాలా మిస్ అయినాం. తన డైలాగ్ వర్షన్ ఇప్పుడు రీ ఎంట్రీ కన్నప్పతో చూస్తున్నాం. మనం టీజర్లో చూసినట్టయితే తన బర్త్డే స్పెషల్గా రిలీజ్ చేశారు. సో అది చాలా బాగుంది. ఆ, కన్నప్ప సినిమా భారీ బడ్జెట్ అండ్ చాలా స్టార్ కాస్టింగ్ ఉంది, స్టార్స్ కాస్టింగ్లో ఉన్నారు. సో హిట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. And all the best entire the team. Thank you so much.
కొంతమంది ఏమంటారంటే ట్రైలర్స్ ట్రైలర్స్ చూసిన వాళ్ళు ఏదో పార్క్ లో తీసినట్టుంది, రియాలిటీగా లేదు అని చెప్పి అంటున్నారు. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
వాడు పార్క్ లో కూర్చొని చూసినట్టున్నాడు, అందుకని పార్క్ లాగా కనిపించింది. రియల్ సెన్సిబుల్ పర్సన్ అయితే అంతమంది స్టార్లు ఉన్నా కూడా మనకి పార్క్ ఎలా థాట్ వచ్చింది అర్థం కాలేదు. వాడేదో పార్క్ లో పత్తి వ్యాపారం పెట్టుకొని చూస్తాను, మనకి పార్క్ లాగా కనిపించింది.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మొన్న ఒక వర్కింగ్ టైటిల్ ట్రైలర్ కూడా ఒకటి రిలీజ్ చేశారు.
అవును,
అందులో అన్ని పనులు విష్ణు గారే చేస్తున్నట్టుగా చూపిస్తున్నారు. మిగతా టీం ఎవరు వర్క్ చేయలేదు, డైరెక్టర్ వీళ్ళందరూ ఉన్నా సరే మొత్తం అంతా మంచు విష్ణు గారే తన రెస్పాన్సిబిలిటీ తీసుకుని చేసినట్టు చూపిస్తారు. అది కొంచెం అతిగా ఉందని కూడా వచ్చింది సోషల్ మీడియా.
అతిగా అనష్టే అని నేను చెప్పలేను, ఎందుకంటే it's they వాళ్ళ విష్ అది. వాళ్ళు సెట్ లో వర్క్ చేయొచ్చు, చేయకపోవచ్చు, వీడియో కోసం చేసుకోవచ్చు, ఆడియో కోసం చేసుకోవచ్చు, షూటింగ్ కోసం చేసుకోవచ్చు. వాళ్ళ ఇష్టం. వాళ్ళ ఆర్టిస్ట్ గా వాళ్ళు ఎన్ని చేసినా కూడా హిట్ అది, అంతే అది.
నెక్స్ట్ ఇదేంటి శివుడి గెటప్ లో అక్షయ్ కుమార్ గారిని తీసుకున్నారు కదా, సెట్ అయ్యారు సెట్ అవ్వలేనట్టుగా ఉంది కొద్దిగా అది ఇది అన్నట్టుగా అంటున్నారు. మీకేమనిపించింది శివుడి గెటప్ లో అక్షయ్ కుమార్ గారు సెట్ అయ్యారా?
సెట్ అయ్యారని చెప్పలేను, ఎందుకంటే అంత పెద్ద బడ్జెట్, అంత పెద్ద ఆర్టిస్ట్ అయినా తనకు స్క్రీన్ టెస్ట్ లేకుండానే ఆ, ఆ, తీసుకోరు కదా. స్క్రీన్ టెస్ట్ తన ఫేస్ లుక్ లేకపోతే తీసుకోరు కదా. సో ఉంది కాబట్టి తీసుకున్నారు. అది చూసేవానికే లేదు. చూసేవాడు ఎలా చూస్తే ఆయన అలా కనబడతాడు, దేవుళ్ళ చూస్తే దేవుళ్ళ కనబడతాడు, ఆర్టిస్ట్ లాగా చూస్తే ఆర్టిస్ట్ లాగా కనబడతాడు. అరే ఆడ ఏమున్నారు బొగడా అంటే అట్లనే కనబడతాడు. అంటే చూసే విధానం బట్టి నీ ఐ సైట్ ఎలా ఉంటే నీకు అలా కనిపిస్తుంది.
ఇప్పుడు దాకా పాటలు వచ్చినాయి కదండి, కన్నప్ప మూడు రెండో మూడు పాటలు వచ్చినాయి కదా, అందులో ముఖ్యంగా మొన్న ఒకటి వచ్చిన love love song love melody song అని ఒకటి వచ్చింది కదండి, అందులో కొంచెం రొమాన్స్ కొంచెం అతిగా ఉందని చెప్పి అంటున్నారు.
ఉమ్, ఉమ్.
సినిమాలో భక్తి సినిమాలు ఈ రక్తి ఏంట్రా బాబు అని అంటున్నారు. అది
భక్తి సినిమా రక్తి అని చెప్పలేను, కానీ అసలు రక్తి అనేది భక్తి నుంచే స్టార్ట్ అయింది. మనం వెళ్ళిన టెంపుల్స్ లో కూడా even we can see on the శిల్పాలలో కూడా రక్తి పరవశం అని ఉంటది, చెక్క శిల్పాలు ఉంటది. దేవుళ్ళ విగ్రహాలు కూడా రక్తి వర్షంలో ఉన్న దేవుళ్ళ విగ్రహాలు కూడా ఉన్నాయి. సో నేను అనేది ఏంటంటే అదంతా ఏం లేదు, పాటకు తగ్గట్టు కొరియోగ్రఫీ ఉంటది. ఏ అంత మంచి బడ్జెట్‌లో ఉండి అంత మంచి సినిమా తీసిన వాళ్ళు మినిమమ్ సెన్స్ ఉంటది. భక్త్యా, రక్త అనేది వాళ్ళకు కామన్ సెన్స్ లేకుండా ఏం తీయరు. సో మనం చూసేదాన్ని బట్టి ఉంటుంది. అంతే.
నెక్స్ట్ ఇప్పుడు ఆయన పుట్టినరోజు కదండి మోహన్ బాబు గారు, కనీసం ఈ ఇయర్ అయినా మొత్తం ఆయన ఫ్యామిలీ గొడవలు అన్ని సర్దుమణిగి సినిమా హిట్ అయ్యి ఆ, ఏమైనా అవకాశం ఉందా? ఈ ఇయర్ అన్నా పాపం ఆయన హ్యాపీగా ఉంటారా?
<chuckles>
అంటే చాలా లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ చాలా బ్యాడ్ ఇయర్ అని చెప్పొచ్చు ఆ గొడవలు ఏంటి అవి.
ఆ! అది అది ప్రొఫెషనల్ లైఫ్ వేరు, పర్సనల్ లైఫ్ వేరండి. యాక్చువల్‌గా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పర్సనల్ లైఫ్‌ని, ప్రొఫెషనల్ లైఫ్‌ని పోల్చకూడదు. సినిమా హిట్ అయితేనే లైఫ్ బావుంటది. హిట్ కాకపోతే బాగోదని నేను చెప్పలేను. ఎందుకంటే అది పర్సనల్ లైఫ్, ఆయన వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తే వాళ్ళ పర్సనల్ లైఫ్ అలా ఉంటది. ఈ ప్రొఫెషనల్ లైఫ్ అనేది హిట్ కావచ్చు, ఫట్ కావచ్చు. బట్ ఆ లైఫ్ మారొచ్చు, మారకపోవచ్చు. హ్మ్.
ఇప్పుడు రేపొద్దున్న ఈవెంట్స్ కి గట్రా అంటే చాలా ప్రతిష్టాత్మకమైన చిత్రం, వాళ్ళ ఫ్యామిలీ నుంచి వస్తున్న సినిమా కన్నప్ప.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఈవెంట్స్ కి ఆ, మొత్తం కుటుంబ వాళ్ళందరూ పిలు పిలవడం మర్యాద. రేపు పొద్దున మరి ఆ ఈవెంట్ కి మంచు మనోజ్ గారు వస్తారంటారా, పిలుస్తారంటారా?
హ్మ్.
లక్ష్మీ ప్రసన్న గారు పిలుస్తారంటారా, వస్తారంటారా? మీరు ఏమనుకుంటున్నారు?
అయితే చేసింది ఎవరు? మంచు విష్ణు, మోహన్ బాబు. నాకు తెలిసి వాళ్ళు ఉంటే చాలు. మిగతా ఫ్యామిలీ అంతా రావాల్సి వస్తుంది. వాళ్ళు కూడా ఒక ఆహ్, స్టార్డమ్‌లో ఉన్న వాళ్ళు కాబట్టి they feel guilt, I think so. ఇప్పుడు ఒకటే ఫ్యామిలీ అయినంత మాత్రాన ఒకటే సినిమాలో చేయలేదు కదా! Who they are in movie వాళ్ళు వస్తే సరిపోద్ది. అంతే. ఓకే.
Thank you.